Hello friend, ఇవాల్టి స్పెషల్ bobbatlu అందరికీ ఇష్టమే కదా, నాకు చాలా చాలా ఇష్టం. ఇంకా మీ అందరి కోసం సింపుల్ బెస్ట్ వేలో పర్ఫెక్ట్ వేలో చెప్పడం కోసం కొంచెం టైం తీసుకున్నాను. పైగా చాలా చాలా సింపుల్గా చిన్న చిన్న టిప్స్ తోటి ఫాలో అయిపోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మైదాపిండి తీసుకోవాలి. మైదాపిండి వద్దంటే గోధుమ పిండిన వేసుకోండి. ఇంకా ఇందులో కాల్ టేబుల్ స్పూన్ అంత పసుపు, టూ త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయినా ఘీ అయినా వేసుకోవాలి. ఇంకా ఈ పసుపు ఈ పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోండి. మైదా పిండికి నీళ్లు తక్కువగానే పడతాయి, అంతా ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్ది కలుపుకోవాలి. ఇలా అంతా బాగా ఒత్తుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇంకా మనం చపాతీకి పిండి కలుపుతాం కదా, అలా కాకుండా ఇంకా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఈ పిండి అంతా ఇలా తడుముకోవాలి. ఇలా చేయడం వల్ల bobbatlu చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా మూత పెట్టేసి రెండు మూడు గంటల సేపు రెస్ట్ ఇచ్చేయండి. వీటిని పక్కన పెట్టేసుకొని కుక్కర్లో శుభ్రంగా కడిగిన ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఇందులో తగిన నీళ్లు వేసుకొని మూడు నాలుగు విజిల్లు పెట్టుకుని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇంకా ఇక్కడ చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో ఈ పప్పు. ఇంకా ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలి, అస్సలు నీళ్లు ఏమీ వేయకూడదు. ఇంకా తినే తీపిని బట్టి బెల్లం తురిమి వేసుకోండి, నైస్గా గ్రైండ్ అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో వేసుకోవాలి. ఇదంతా మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. నీళ్లు అసలు ఏమి వేయకూడదు, అందులోనే ఊరుతాయి. ఇలా చేయడం వల్ల పచ్చివాసన ఉండదు, తిన్న తర్వాత కడుపు నొప్పి రాదు, మరింత ఎక్కువ టేస్ట్గా ఉంటాయి. అలాగే వన్ వీక్ పాటు నిల్వ ఉంటాయి. చూసారా ఇక్కడ నాకు రంగు మారింది, ఇలా అవుతూ ఉంటుంది. ఇంకా మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకులు వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇవంతా నాకు ఉడకడానికి పది నిమిషాలు టైం పట్టింది. ఇంకా ఇలా అంతా పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ కింద పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత చేత్తో ఇదంతా బాగా ఇలా క్లీన్గా తీసేయాలి అంచులంతా. ఇంకా చిన్న చిన్న ఉండలా తీసుకోండి, మరి పెద్దగా చేసుకుంటే లోపల స్టవ్వింగ్ పెట్టినప్పుడు అంతా బయటకు వచ్చేస్తుంది. చిన్నగా అయితే కంఫర్ట్గా నీట్గా అంత బాగా సెట్ అయిపోతుంది. అన్నీ చిన్న చిన్న బాల్స్లా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఈ మైదాపిండి చూసారా ఎంత సాఫ్ట్గా వేలు పెడితే లోపలికి వెళ్ళిపోతుందో. చిన్న ఉండలా తీసుకొని ఈ చేత్తో ఇలా బాగా వెడల్పుగా చేసుకొని ఈ పప్పు స్టవ్వింగ్ లోపల పెట్టుకోవాలి. పప్పు ముద్ద మైదాపిండి కదా బాగానే సాగుతుంది. ఇలా కంఫర్ట్ నీట్గా ఇలా చుట్టేసుకోవాలి నీట్గా.
ఇలా అంతా చేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ ప్యాకెట్ తీసుకొని దాని మీద ఘీ అన్నా లేదా ఆయిల్ అన్నా వేసుకోండి, మీ ఇష్టము. ఇంకా ఇది తీసుకొని చపాతీ కర్ర తీసుకొని బాగా నీట్గా ఒత్తేసుకోండి. అది బయటకు వచ్చేస్తుంది ముందు భయపడబాకండి, అది ఎక్కడ బయటకు రాదు. పల్చాటి పొర మీద చాలా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి మందంగా ఒత్తుకోబాకండి, తినేటప్పుడు పచ్చిగా ఉంటాయి. ఇలా పల్చాగా ఉంటే ఒకటికి నాలుగు తింటారు, ఇష్టంగా తింటారు, చాలా చాలా బాగుంటాయి పల్చాగా ఉంటే. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత వేయండి. ఏ మాత్రం చల్లగా ఉన్నా కానీ అప్పడంలా వచ్చేస్తాయి ఈ bobbatlu. ఇంకా చేత్తో అయినా లేదా ప్యాక్ కవర్తో అయినా వేసేయండి, మీ ఇష్టం. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఆయిల్ అయినా ఘీ అయినా అప్లై చేసుకోండి. నేనైతే ఘీ వేసుకున్నాను. తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్. ఇలా నెమ్మదిగా తిప్పుకుంటూ అన్నీ ఇలా కాల్చుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, ఎక్కువగా పెట్టుకుంటే పైనంతా కాలిపోతుంది. ఇంకా చూస్తుండగానే మీకు తెలిసిపోతుంది ఎంత బాగొచ్చాయని చెప్పి. ఏంటి నోట్లో నిలురుతున్నాయా? ఇంకెందుకు ఆలస్యము, ఈ bobbatlu వన్ వీక్ పాటు నిల్వ ఉంటాయి. జాగ్రత్తగా నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి, బెస్ట్ bobbatlu వస్తాయి, చాలా చాలా బాగుంటాయి, మీ అందరికి నచ్చుతాయి. ఒకసారి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.